ప్రజా సంక్షేమం, అభివృద్ధి ysrcp ప్రభుత్వ నినాదమని వెంకటగిరి నియోజకవర్గ ysrcp సమన్వయకర్త నేదురుమల్లి రామకుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం నిర్వహించారు.
ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ వారు పొందిన లబ్ధిని తెలిపే బుక్లెట్ను అందజేశారు. రాష్ట్రంలో అన్ని వర్గాల్లోని పేద, మధ్యతరగతి ప్రజలకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను అందజేస్తున్నారన్నారు. ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి పనులు చేపడుతున్నారన్నారు. ప్రభుత్వ సేవలు, సంక్షేమ పథకాలను ప్రజలకు అందించేందుకు ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశారని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాల లబ్ధి చేకూరేలా పక్కా ప్రణాళికతో ప్రభుత్వం ముందుకెళ్తుందన్నారు. రాష్ట్రాభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా ముందుకెళ్తున్న సీఎం వైఎస్ జగన్ను రానున్న ఎన్నికల్లో మళ్లీ గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.